హాయ్ హలో అండి, welcome to Lakshmi Bhaskar recipes. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఈరోజు ఒక మంచి రెసిపీ అండి, పచ్చి శనగపప్పు క్యాబేజీ వండి చూపిస్తానండి. క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా వండారంటే చాలా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. నేను ఒక హాఫ్ కేజీ క్యాబేజీ తీసుకుని శుభ్రంగా వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి రెండు గుప్పుళ్ళు శనగపప్పు పలుకుండేలాగా రెండొంతులు కుక్ చేశానండి. స్టవ్ మీద పాను పెట్టి ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి చిటపట్లాడించాను. రెండు ఉల్లిపాయలు, చిన్న సైజు ఉల్లిపాయలు రెండు సన్నగా ముక్కలుగా కట్ చేశాను నేను. అవి కరివేపాకు జీలకర్ర చిటపట్లాడిన తర్వాత ఉల్లి ముక్కలు వేసి ఒక్కసారి పైకి కిందకి కలిపి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేశాను. పసుపు ఉల్లి ముక్కలకి పట్టేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చి అండి సన్నగా చీల్చాను. ఇవి కూడా ఉల్లి ముక్కల్లో వేసి పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో మగ్గించేయాలి. రెండు టమాటాలండి నేను సన్నగా చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేశాను. పండు టమాటాలు అయితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ ముక్కలు మగ్గిపోయాయి, నేను టమాటా ముక్కలు వేసేస్తున్నాను. ఒక్కసారి పైకి కిందకి బాగా కలిపి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి టమాటా ముక్కలు కూడా బాగా మగ్గించేయాలి. చూసారా, ఆల్రెడీ మగ్గిపోయిందండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేలాగా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కల్ని వేసేస్తున్నానండి. ఇంకా సన్నగా కావాలంటే తురుముకుంటే కూడా బాగుంటుంది. ఒకసారి బాగా పైకి కిందకి కలిపేసి క్యాబేజీ కూడా ఆయిల్లో కొద్దిగా మగ్గేలాగా ఒక ఐదు నిమిషాలు మంట సన్నగా పెట్టి మగ్గించాలి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర ధనియాలు పౌడర్ వేసానండి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. చూస్తారు కదా, కారం రెండు స్పూన్లు వేసాను.
రుచికి సరిపడగా కల్లుప్పు వేస్తున్నాను. ఒకసారి అంతా కూడా బాగా కలిపేసి, ఆల్రెడీ మనకి అన్నీ కూడా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు శనగపప్పు, చివరిగా శనగపప్పు కూడా వేసేస్తున్నాను. శనగపప్పు అయితే ఉడకబెట్టుకునేటప్పుడు బాగా ఉడకబెట్టకూడదండి. ఒక రెండొంతులు కుక్ చేస్తే సరిపోతుంది. తర్వాత కూరలో కూడా కొద్దిగా కుక్ అవుతుంది కాబట్టి మనకి తింటుంటే పళ్ళుకు తగులుతూ చాలా బాగుంటుంది శనగపప్పు. ఒక చిన్న గ్లాసు నీళ్లు పోస్తున్నానండి. నీళ్లు కూడా బాగా ఎక్కువైతే వేయని అవసరం లేదు. ఆల్రెడీ మనం టమాటాలు క్యాబేజీ అంతా కూడా మగ్గిపోయింది. కొద్దిగా వేసాను ఒక గ్లాసు. ఇదంతా కూడా పైకి కిందకి బాగా కలిపి మూత పెట్టేస్తున్నానండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చి కూర అయితే ఉడికిపోయిందండి. పచ్చెనగపప్పు క్యాబేజీ కూర అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి కలుపుతానండి. కూర రెడీ అయిపోయింది కదా. ఒకసారి ఇలా కలుపుకొని మీకు కావాలంటే కొత్తిమీర వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే చివరిగా ఒక పావు స్పూను మిరియాల పొడి వేస్తున్నానండి. అసలు ఈ కూరకి ఈ మిరియాల పొడి వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. చికెను మటన్ కూడా సరిపోదండి, అంత బాగుంటుందండి. నేనైతే ఉప్పు చూస్తున్నాను.
ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయాయండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. Thank you for watching.